ఆగస్టు పదిహేను లక్షల బంగారు కుటుంబాలను మార్గదర్శులు దత్తత తీసుకునేలా చూడాలనేది తన సంకల్పమని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. దీనికోసం సంపన్నులు, కార్పొరేట్ సంస్థలు, పారిశ్రామికవేత్తలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో పేదరికం లేకుండా చూసేందుకు కృషి చేస్తున్నామన్న సీఎం సంపన్నుల సాయంతో పేదరికాన్ని పోగొట్టొచ్చని అభిప్రాయపడ్డారు. పీ ఫోర్ మార్గదర్శులకు ఉండవల్లిలోని తన నివాసంలో సీఎం విందు ఇచ్చారు. కార్యక్రమం అమలుపై తన ఆలోచనలు పంచుకొని వారి అభిప్రాయాలు తీసుకున్నారు. అంబేద్కర్ నుంచి అబ్దుల్ కలాం వరకు ఎంతో మంది ఉన్నత స్థానానికి ఎదిగేందుకు వారి జీవితంలో ఎవరో ఒకరు సాయం చేశారని సీఎం గుర్తు చేశారు. విజయం సాధించిన అందరూ సామాజిక బాధ్యతగా సమాజం కోసం తిరిగి ఖర్చు పెట్టాలని కోరారు. గేట్స్ ఫౌండేషన్ ఈ విషయంలో స్ఫూర్తిగా నిలుస్తోందన్నారు. ఏపీలో ఇప్పటి వరకు ఐదు లక్షల బంగారు కుటుంబాలను గుర్తించామన్న సీఎం వీరికి సాయం చేసేందుకు నలభై ఏడు వేల మంది మార్గదర్శులుగా నమోదు చేసుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో అట్టడుగున ఉన్న ఇరవై శాతం పేదలను ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకురావాలన్నదే తన సంకల్పమని స్పష్టం చేశారు. చంద్రబాబు ఆలోచనలు, ఆశయాలకు అండగా ఉంటామని మార్గదర్శులు హామీ ఇచ్చారు.